Guys, welcome back to our channel. చూస్తారు కదా, మస్తు మొగలైపోయింది గాయస్, మస్తు మొగలైపోయింది. మా ఊరు చుట్టుపక్క చుట్టుపక్కల అయితే మొత్తం వర్షం అయితే పడుతుంది. ఇక మా ఊళ్ళోనైతే ప్రజెంట్ అయితే వర్షం అయితే పడతలేదు, కాకపోతే ఉరుముతుంది. అటు సైడ్ అయితే మస్తు మొగలైపోయింది. ఇక ఇటు వచ్చేసినట్టయితే ఇక బల్లనైతే ఇక ఫోర్ అవుతుంది టైం వచ్చేసి. ఇక బల్లనైతే వేరే దగ్గర కట్టేద్దామని అయితే నేనైతే వచ్చేసిన. ఇక అదైతే మంచిగా మేసింది, ఇది కూడా కొంచెం మేసింది. ఇక ఈ నుంచి అయితే షిఫ్ట్ అయితే చేస్తున్నా బల్లని వచ్చేసి. చూస్తారు కదా, ఇక కొంచెం ఇటన అయితే కట్టేస్తా. సో గడ్డ అయితే మేస్తే ఇటు కట్టేస్తానైతే, ఇక అందుకే ఇటు అయితే కట్టేస్తున్నా. ఇక ఇందాక నుండి అయితే వర్షం పడే పడుతుందేమో అన్న ఫీలింగ్ అయితే ఉండే, కాకపోతే ఇక ఇప్పుడైతే వర్షం అయితే పడడం లేదు. సో ఇక బల్లనైతే కట్టేస్తున్నా. ఇక ఇది వచ్చేసి అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది, ఫోర్ అవుతుంది. చూస్తారు కదా, ఇదైతే మేస్తుంది. మనమైతే సెవెన్కి అయితే సెవెన్ అవుద్ది బల్ల నిప్పేసరికి. చూస్తారు కదా, ఇదైతే కొడుతున్నా. ఇక ఒక చేత్తో మొబైల్ అయితే పట్టుకున్నా కాబట్టి ఇంకో చేత్తోనైతే కొడుతున్నా. ఇక ఇదైతే ఇక్కడ మేస్తుంది, చూస్తారు కదా. ఇంకా ఈ ఆభరణ కూడా ఆల్మోస్ట్ అదైతే మంచిగా మేసింది, ఒక దగ్గరనైతే నిల్చుంది, చూస్తుగా నెమరేస్తుంది. సో దీనికైతే ఇక అప్పుడైతే ఎండలనే ఉండే, ఇక త్రీ నుండి అయితే దీనికి కూడా ఇక ఇక దీనికి కూడా మొగులాయింది. ఇక ఎండనైతే కొట్టడం లేదు. ఇక అందుకనే ఇక దీన్ని కూడా వేరే దగ్గరనైతే కట్టేసిన. ఎక్కడనైతే దుడ్డు అయితే అరుస్తుంది గాయస్, దుడ్డు వచ్చేసి అరుస్తుంది. ఇక దానైతే ఇక మంచిగానే ఉంది, కట్టేసిన. సో ఇక ఈ రెండు బలనైతే కట్టేస్తే అయిపోద్ది. ఇక అది రెండు బలనైతే కట్టేసిన, చూస్తురా. ఇక కిందనైతే మొత్తం వాటర్ ఉన్నాయి. ఇక ఆ గడ్డ అయితే చూసిరుగా మొత్తం పైన పైననే మేసింది. సో దీని అయితే హిప్పి వేరే దగ్గర అయితే కట్టేయాలి. ఇక దుడ్డు అయితే అక్కడ అరుస్తూ ఉంది, దానికైతే వాటర్ కూడా పెట్టేసిన. అయినా అది ఇక్కడ దాకా రావాలని చెప్పి బల్ల కోసం అయితే అరుస్తూ ఉంటుంది రోజు. దాన్ని నిప్పితే ఇప్పుడు ఆగదు గాయస్, నాకైతే ఆగదు, అది ఉరుకుతుంది అది.
చూస్తారు కదా ఎట్లా అరుస్తుందో, ఘోరంగా అరుస్తుంది అది వచ్చేసి అయితే. ఇక దీన్ని అయితే కొంచెం ఇటాన అయితే కట్టేస్తున్నా. ఇదైతే ఇక మేస్తుంది. చూస్తారు కదా అటైతే పోతుంది. ఇక రాయి ఉంది కదా గాయస్, ఆ రాయితోనైతే దీన్ని కొట్టాలి. ఇక మా ఆఫ్టర్నూన్ వీడియోని అయితే ఇక అప్లోడ్ అయితే చేసేసిన గాయస్. ఇక ఇది వచ్చేసి ఇక డే ఇక వన్ డే తర్వాత వస్తుంది ఈ వీడియో వచ్చేసి. రే అంటే రేపు అయితే ఈ వీడియో వస్తుంది. సో ఒక వీడియోని అయితే మా ఆఫ్టర్నూన్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసిన గాయస్, చూస్తారు కదా. ఇదైతే ఇక్కడ మేస్తుంది. ఇక దీన్ని అయితే ఇక్కడనే కొడతా. దీన్ని కూడా కొట్టేసిన, అయిపోయింది. రేపు కూడా ఇటే కట్టేస్తా, ఎందుకంటే గడ్డ అవుతుంది గాయస్ ఇక్కడ. రేపు కూడా ఇక్కడనే కట్టేస్తా. రెండు బళ్ళని అయితే వేరే దగ్గర అయితే కట్టేసి అయితే వర్క్ అయితే అయిపోయింది. సో ఇదైతే మేస్తుంది ఇక్కడ. ఇక గడ్డ అయితే ఇటు కొంచెం మంచిగా ఉంది, ఇటు కట్టేసి ఇటు కూడా మేస్తుంది. ఇక ఇదైతే ఇక్కడ మేస్తుంది. ఇక దుడ్డు అయితే ఆడ అరుస్తుంది. ఇక ఎండనైతే విపరీతంగా కొట్టింది గాయస్ ఈరోజు వచ్చేసి. ఇక ఇప్పుడైతే మొత్తం కూల్ అయిపోయింది గాయస్. చూస్తారు కదా, ఇక దుడ్డు అయితే ఇక్కడ బాగా కొడుతుంది. సో దాని దగ్గర అయితే వచ్చేసిన. ఇది చూస్తారు కదా, ఇదైతే ఇక్కడే ఉంది. ఎట్లా ఒరుతుందో చూడండి గాయస్. ఇది ఇక ఒక కట్టకైతే చుట్టుకుంది. ఎందుకు కొరుతుందో ఇవి దానికైతే ఎప్పుడెప్పుడు దాని దాని తల్లి దగ్గరకు పోవాలని చూస్తుంది. ఇందా నిన్న కూడా సేమ్ ఇంటినే ఒరింది, ఇప్పంగానే సేమ్ దాని దగ్గరకు ఉరికింది గాయస్. చూస్తారు కదా, దీనికి ఒక తాడు ఒకటే ఉంది. దీన్ని మాత్రం ఇప్పితే మనల్ని అయితే ఇక అప్పుడు కష్టం. ఇక ఇదైతే దీనికైతే కొంచెం చుట్టుకున్నట్టుంది, ఇప్పేద్దాం. చూస్తారు కదా దీనికి ఎట్లా చుట్టుకుందా. ఇక దీనికైతే చుట్టుకుంది గాయస్. చూసినా ఇప్పాల ఇప్పినేమో అనుకొని చెప్పి ఉరుకుదామని ట్రై చేస్తుంది మొత్తం. కాకపోతే నేను దీన్ని అయితే ఇప్ప ఇప్పితే ఆగం చేస్తుంది మనుషుల్ని. ఇదైతే ఇప్పితే ఆగం చేస్తుంది. ఎట్లా చూస్తుందో చూడండి గాయస్.
ఇప్పితే ఉరుకుదామని చూస్తుంది, కాకపోతే నేనైతే ఇప్ప. హై నన్ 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 ఇప్పుదామా, ఇప్పితే ఉరుకుదామని ట్రై చేస్తుంది. సేమ్ నిన్న కూడా సిచ్యువేషన్ ఇదే, సేమ్ ఇదే టైంకి ఒర్రింది. ఒర్రిందని చెప్పి ఇప్పితేనైతే నన్నైతే ఆమ్ చేసింది, కోసేపు దాకా ఉరికిపించింది చాలా దూరం వరకు. మళ్ళీ దాని తల్లి ఏడైతే కట్టేసి మాడదానికి ఉరికింది గాయస్. ఎట్లా చూస్తుంది చూడండి. అందుకని చెప్పి అయితే దీన్ని అయితే ఇప్పడం లేదు. సో ఈడ గడ్డ అయితే ఉంది, ఈడ మేయచ్చు, కాకపోతే అది మేసేలా కనిపిస్తలేదు. అది అటే చూస్తుర్రు కదా, అటే ఉరుకుదామని ట్రై చేస్తుంది. నీళ్ళు కూడా పెట్టినా, ఇక దీన్ని అయితే ఒకవేళ ఇప్పినా కూడా అటు ఇంటి సైడే కట్టేస్తా. ఇక ఇక్కడైతే కట్టేసిన, ఆల్మోస్ట్ తీసుకుపోయి అక్కడైతే కట్టేస్తా. ఇక చూస్తారు కదా ఎట్లా చూస్తుందో. ఇప్పితే ఇటు నుంచి ఉరుకుదామని చూస్తుంది. డైరెక్ట్ అటు అయితే బళ్ళు ఉన్నాయి, ఆ బళ్ళ సైడ్ ఉరుకుదామని అయితే చూస్తుంది. కాకపోతే నేనైతే తిప్పినా కూడా ఇంటికి అయితే తీసుకొని వెళ్తా చక్కగా. గాయస్ చూస్తారు కదా, ఇక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా అంటే చాలా మొదలైపోయింది. ఆల్రెడీ వర్షం కూడా పడుతుంది లైట్ లైట్గా. చూస్తారు కదా, మబ్బులు మొత్తం నా పైనే ఉన్నాయి. ఇక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది గాయస్. ఇక నేను వచ్చేసి అయితే ఇక బల్లని కొట్టుకోవడానికి అయితే వచ్చేసిన. చూస్తారు కదా, చాలా మొదలైపోయింది ఆల్రెడీ. చుట్టుపక్కల వర్షం కూడా పడుతుంది. సో నేనైతే ఇప్పుడు బల్లని అయితే తిప్పుకోవడానికి అయితే వచ్చేసిన. ఇవైతే చూస్తున్నాయి నా కోసమే. సో ఇక ఇప్పుడైతే ఒక్కొక్కటి ఇప్పుకొని ఇక రెండింటిని ఇప్పుకొని వెళ్ళాలి. ఇక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, వస్తుంది. ఇక చిన్న చిన్నగా వస్తుందని చెప్పి అయితే వచ్చేసిన. ఇంకోసేపు అయితే ఇక చీకటి అవుతుంది, ఎందుకంటే ఇక ఈరోజు అయితే కొంచెం దూరం ఉన్నాయి కాబట్టి. సో ఇక వచ్చేసిన ఇప్పుకోవడానికి. చూస్తారు కదా, ఇదైతే ఇక్కడ ఉంది. ఇక దీని సలాకనైతే ఇక్కడ ఉంది. ఇక దీన్ని అయితే తీసుకొని వెళ్తా. ఇక దీని తర్వాత దాన్ని అయితే తీసుకొని వెళ్తా డైరెక్ట్ అక్కడనే. ఉరుముతుంది కూడా, చూస్తారు కదా. ఇక వర్షం అయితే బాగానే వచ్చేటట్టు ఉంది గాయస్. ఇక మొత్తం మొగులైతే పోతుంది, ఆల్మోస్ట్ అయితే రాదు. ఇక మొగులైతే తేలిపోతుంది, చూస్తారు కదా. ఇక బలనైతే తిప్పుకొని అయితే వెళ్తున్నా. ఇంకెవరైనా మన ఛానల్లో కొత్త వాళ్ళు వచ్చినట్టయితే please do like, share and subscribe అయితే మర్చిపోకండి గాయస్. చూస్తారు కదా, ఇక దీన్ని అయితే తిప్పేసిన, ఇదైతే వెళ్తుంది. ఇక నేనైతే దీన్ని అయితే పట్టుకొని వస్తున్నా ఇంకో దాన్ని. చూస్తారు కదా, ఇక చిన్న బర్రె అయితే వెళ్తుంది, పెద్ద బర్రె దాన్ని అయితే పట్టుకొని వెళ్తున్నా.
నడు నడు హై హై నడు నడు హై హై. అదైతే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతుంది. ఇక ఇదైతే ఇక్కడ ఆగింది చూస్తుంది కదా. హై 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 హై. ఇక అది వచ్చేసి అయితే ఇంతది గాయస్ బర్రె. ఇంకొక టైం అయితే పడుతుంది దానికి ఈనడానికి. ఇక ఇదైతే ఇంకా కట్టలేదు. ఇదైతే ప్రజెంట్ మిల్క్ ఇస్తుంది, పాలు అయితే ఇస్తుంది. ఇది ఇది ఎప్పుడు ఉరకడానికి ఉరకడానికి ప్రిఫరెన్స్ ఇస్తాయి గాయస్. బలర వచ్చేసి చూస్తారు కదా అది ఎట్లా ఉరుకుతుందో, డైలీ అట్లనే ఉరుకుతుంది అది. High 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 high. చూస్తారు కదా గాయస్, అన్నం అయితే ఉడుకుతుంది. నేనైతే ఇంకా బ్రష్ అయితే వేసుకోలే, ఇక బ్రష్ అయితే తోముతున్నా. ఇక ఇక్కడ చూస్తారు కదా పిల్ల అయితే ఇక్కడ ఉంది, పడుకుని చూస్తారు కదా ఇక్కడ. ఇక ఎట్లా చూస్తుంది చూడండి గాయస్, మంచిగా పడుకుంది ఇక్కడ, పోతలేదు పొమ్మంటే. ఇక నేనైతే ఇక్కడ అన్నం అయితే వండుతున్నా. సో ఇదైతే నన్నే చూస్తుంది, చూస్తారు కదా. ఇక అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టు అన్నం అయితే వండుతున్నా గాయస్. ఈ పిల్ల వచ్చేసి అయితే అప్ప నుండి ఇక్కడనే కూర్చుంది. కట్టేసి వచ్చిన గాయస్. ఇక ఒక్కటే ఉంది, దుడ్డనైతుంది. ఇక దుడ్డనైతే ఇక్కడ కట్టేసింది మా డాడీ. ఇక దీన్ని అయితే ఇప్పి నిన్న ప్లేస్లో అయితే కట్టేయాలి. ఇక కాసేపటి తర్వాత దీన్ని చేంజ్ చేయాలి మళ్ళీ. ఇదే ఉంటుంది వర్క్ వచ్చేసి, చూస్తారు కదా. ఇక దీన్ని అయితే ఇక్కడ కట్టేసిండు, మొత్తం జుట్టుకుంది.